నమస్తే అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to our channel Aishu Harsha lifestyle vlogs. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మా స్వామి విరుముడు కట్టించుకొని శబరిమల అయితే వెళ్తున్నారు. ఇంకా అంత దూరం వెళ్ళేటప్పుడు ఏదో ఒక food ప్రిపేర్ చేసి పంపించాలి కదా. సో వెళ్ళేటప్పుడు దారిలో దేనికి ఇబ్బంది పడకుండా food అయితే ఇలా ప్రిపేర్ చేసి ఇంటి దగ్గర నుంచే పంపిస్తూ ఉంటాను. మా స్వామి కోసం నేను ఏమేమి చేశాను, ఎలా చేశాను అనేది మీకు ఈ వీడియోలో క్లియర్ గా చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. న్యాచురల్ గా వీడియో అయితే చాలా బాగుంటుంది. నా నుండి మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి చూసేయండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ముందు నేను చింతపండు pulihora అయితే రెడీ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం అని చెప్పనేసి pulihora కు కావాల్సినంత చింతపండుని తీసుకొని ఒకటి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం గ్యాస్ మీద పెట్టి అయితే వేడి చేసుకుంటున్నాను. ఇలా కొంచెం వేడి చేసుకోవడం వల్ల చింతపండు త్వరగా నాని గుజ్జు తీసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. నేను ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో ఇలా చింతపండు గుజ్జు తీసుకోవాలి అంటే ఇలానే చేస్తూ ఉంటాను. ఈ చింతపండు pulihora కంటే కూడా నిమ్మకాయ pulihora నే ఎక్కువగా చేస్తూ ఉంటాను. నిమ్మకాయ pulihora అయితే మనకి వెన్నతో పెట్టిన విద్య లాంటిది. నిమ్మకాయ pulihora ప్రాసెస్ కూడా ఎక్కువ టైం పట్టినట్టు అనిపించదు, చాలా ఈజీగా అయిపోయినట్టు అనిపించింది. కానీ ఈ చింతపండు pulihora కు మాత్రం గుజ్జు తీసుకొని ఉడకబెట్టి కలుపుకొని కొంచెం ఎక్కువ టైం టేకింగ్ లాగా అనిపిస్తుంది నాకు. నిజానికి నిమ్మకాయ pulihora కంటే కూడా చింతపండు pulihora టేస్ట్ బాగుంటుంది. అది కాకుండా ఒకటి రెండు రోజులు ప్రయాణం చేసేటప్పుడు నిలవ ఉండాలి అంటే కనుక నిమ్మకాయ pulihora కంటే కూడా ఈ చింతపండు pulihora బెటర్ అనమాట. సో అందుకని ఇక్కడ చింతపండు pulihora అయితే చేస్తున్నాను. pulihora తో పాటు కొన్ని చపాతీలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఇక్కడ ఒక గిన్నెలోకి గోధుమ పిండి తీసుకొని దానిలోకి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అయితే షుగర్ వేసుకుంటాను నేను. ఇలా పంచదార వేయటం వల్ల చపాతీలు కొంచెం టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని ఫస్ట్ ఈ పొడి పిండిలోనే ఈ ఉప్పు ఆయిల్ అంతా కలిసేలాగా అయితే ఒకసారి కలుపుకుంటాను. తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ chapati పిండిని మెత్తగా అయితే కలుపుకుంటాను. ఆ పిండి కలిపేటప్పుడు ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసేసి కలపకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఎక్కువసేపు అయితే పిండిని కలుపుకోవాలి. కొంతమంది చపాతీలు మెత్తగా వస్తాయని చెప్పనేసి ఇందులో వంట సోడా వేసి కలుపుతారు, కొంతమంది వేడి నీళ్ళు వేసి కలుపుతారు, కొంతమంది పాలు పోసి కలుపుతారు. అలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. అలా ఏమి వేయనవసరం లేదు. ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. మీకు పిండి కలుపుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం చపాతీలు మెత్తగా రావాలి అంటే పిండిని ఎంత ఎక్కువసేపు అయితే కలుపుతామో అంత మెత్తగా వస్తాయి చపాతీలు. నేను ఎప్పుడు చపాతీలు చేసినా కూడా ఇలాగే చేస్తూ ఉంటాను. రెండు మూడు రోజులు ఉన్నా కూడా అస్సలు గట్టి పడవు చపాతీలు. పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి ఒక గంట అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇలా పైన ఆయిల్ వేయటం వల్ల chapati పిండి ఎండిపోకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా పిండి కలపటం అయిపోయిన తర్వాత ఎక్కడ వస్తువులను అక్కడైతే ఇక్కడ సర్దేస్తున్నాను. మళ్ళీ అవి అక్కడే పెట్టేసి ఇంకో పని స్టార్ట్ చేశాను అనుకోండి, మళ్ళీ ఇవి అడ్డంగా ఉండిపోతాయి. ఇంకా అందుకని ఈ పని అయిపోయింది కదా, ఇవి తీసి పక్క సర్దేస్తే నెక్స్ట్ ఏదన్నా పని చేసుకున్నప్పుడు మళ్ళీ అడ్డం రాకుండా ఉంటాయి అని చెప్పనేసి ఎక్కడక్కడ సర్దేస్తున్నాను. గోధుమ పిండి ప్యాకెట్ ఓపెన్ చేయక ముందు బయటే ఉంచుతాను, కానీ ఓపెన్ చేసిన తర్వాత అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను, బయట అస్సలు ఉంచను. బయట ఉంచితే మళ్ళీ పురుగు పట్టేస్తుందేమోనని చెప్పనేసి ఫ్రిడ్జ్ లోనే పెడతాను. బయట పెట్టడం వల్ల పురుగు పట్టిద్దా పట్టదా అనేది మీలో ఎవరికన్నా తెలిసి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నెక్స్ట్ టైం ఈసారి ఓపెన్ చేసినప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టకుండా బయటే పెట్టేసుకుంటాను. ఇంతకు ముందు చింతపండు వేడి చేసి పక్కన పెట్టుకున్నాను కదా, అదైతే పూర్తిగా చల్లరిపోయింది. చింతపండు చూసారా ఎంత బాగా నానిపోయిందో. ఇలా వేడి చేస్తే చింతపండు నుంచి గుజ్జు తీసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఈ చింతపండు pulihora కి గుజ్జు తీసుకునేటప్పుడు ఎక్కువ నీళ్లు పోసుకొని మరీ పల్చగా అయితే తీసుకోకూడదు. అలా తీసుకోవడం వల్ల ఉడికించుకునేటప్పుడు చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుకే నేను ఫస్ట్ నానబెట్టేటప్పుడే కొంచెం నీళ్లు పోసి నానబెట్టేసుకున్నాను. ఆ కొంచెం నీళ్ళతోనే గుజ్జు అంతా తీసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని రెండోసారి కూడా గుజ్జు తీసుకుంటున్నాను. ఈ చింతపండు రసాన్ని వడకట్టడానికి స్టైనర్ లాంటిది ఉంటే చక్కగా దానిలో వేసేసుకొని పిప్పినంతా ఒకసారి ఇలా పిండేస్తే ఈజీగా వస్తుంది. కానీ నా దగ్గర స్టైనర్ లేదు, అందుకోసమని ఇలా చేత్తోనే తీసేసాను. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు వీడియో చూస్తుంటే, మీ అందరికీ ఒకవేళ స్టైనర్ లేని వాళ్ళకి ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే మన ఇంట్లో బియ్యం వడకట్టుకోవటానికి చిల్లులు గిల్లు లాంటిది ఉంటుంది కదా, ఈ చింతపండు గుజ్జును మొత్తం దానిలో వేసేసుకొని మనం పిండితే గుజ్జు మొత్తం కిందకు వచ్చేస్తుంది, తొక్కంతా పైనే ఉండిపోతుంది. మన బ్రెయిన్ మోకాల్లో ఉంటుంది కాబట్టి నాకు అవసరమైనప్పుడు ఈ ఐడియా గుర్తు రాలేదు. ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఆ ఇలా కూడా చేయొచ్చు కదా అనిపించింది. అందుకోసమని ఒకవేళ నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఈ చింతపండు గుజ్జులోకి పసుపు, ఉప్పు, చిన్న బెల్లం మొక్క, ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఇలా చింతపండు గుజ్జులో వేసి ఉడకబెట్టుకున్న తర్వాత మనం అన్నంలో కలుపుకున్నప్పుడు తింటుంటే చాలా బాగుంటుంది అనమాట, పుల్ల పుల్లగా కారం కారంగా. అందుకోసం అని చెప్పనేసి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసాను ఎక్కువగానే. ఈ గుజ్జు బాగా ఉడికి దగ్గర పడే లోపు ఇక్కడ అన్నం వండటం కోసం అయితే బియ్యం తీసుకొని కడిగి నానబెట్టేస్తున్నాను. నేను ఈ పనులు చేసుకునేటప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? తెల్లవారుజామున మూడు దాటింది. ఉదయాన్నే ఆరు గంటలకల్లా గుడి దగ్గరికి రమ్మన్నారు ఇరుముడి కట్టించుకోవడానికి. ఉదయాన్నే ఎనిమిది గంటలకి ట్రైన్ ఉంది, దానికైతే రిజర్వేషన్ చేయించుకున్నారు. ఉదయం పూట ఎనిమిది గంటల ట్రైన్ కి అందుకోవాలి అంటే ఆరు గంటలకల్లా గుళ్ళో ఉండాలి. ఆరు గంటలకల్లా గుడిలో ఉండాలి అంటే ఈ లోపే నేను ఇవన్నీ కంప్లీట్ చేసుకుని ఉండాలి. అందుకని ఈ టైంలో లేచి చేసుకుంటున్నాను.
ఎవ్వరూ హెల్ప్ చేసే వాళ్ళు లేరు, అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి కొంచెం ముందే లేసి అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మీ అందరికీ ఒక టిప్ చెప్తాను చూడండి. pulihora కోసం మనం ఎప్పుడైనా సరే రైస్ వండుకునేటప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వండుకుంటే కనుక అన్నం పొడి పొడిగా వస్తుంది. ఈ విషయం కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇప్పుడు వరకు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే నెక్స్ట్ టైం ఒకసారి ట్రై చేయండి, తేడా మీకే తెలుస్తుంది. ఈ food ని ప్రిపేర్ చేయడం ఒక ఎత్తు అయితే మళ్ళీ వీటిని ఎందులో ప్యాక్ చేసి పెట్టాలి అనేది ఇంకో పెద్ద క్వశ్చన్ మార్కు. నేను మా స్వామికి ముందే చెప్పాను, మనకి ఏదైనా ఫంక్షన్స్ జరిగేటప్పుడు బఫే ప్లేట్స్ గ్లాసులు అమ్ముతారు కదా, ఆ షాప్లోకి వెళ్ళి food ప్యాకింగ్ చేసుకునే కవర్లు అంటే వాళ్ళే ఇస్తారు, తీసుకొని రా అని చెప్పి. ఎంత ముందు జాగ్రత్తగా చెప్పినా ఏం ఉపయోగం, చెప్పినప్పుడేమో సరే అంటాడు, అవసరమైనప్పుడు తీసుకొచ్చావా అని అడిగితేనేమో అయ్యో మర్చిపోయాను ఎందులో అందులో పెట్టేసేయి అంటాడు. ఇంకా అది మనకు తెలిసిన సంగతే కదా, అప్పుడప్పుడు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయిలే అని ఎప్పుడన్నా ఇంటికి బిర్యానీలు కానీ ఏమైనా కర్రీస్ కానీ తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా యూజ్ అండ్ త్రో బాక్సెస్ వస్తాయి కదా బిర్యానీస్ కి, ఇంకా వాటిని బిర్యానీ తినేసిన తర్వాత నీట్ గా కడిగి ఇలా పెట్టేసుకుంటాను. ఇలా దూర ప్రయాణాలు చేసేటప్పుడు మనం food ని స్టీల్ బాక్స్ లో అలాంటి వాటిలో పెట్టించామంటే మళ్ళీ వాటిని రిటర్న్ క్యారీ చేయాలంటే అప్పటికే కొంచెం ఎక్కువ బరువు ఉంటుంది వాళ్ళకి. సో అలా కాకుండా ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ లో యూజ్ అండ్ త్రో బాక్సెస్ లో పెట్టించేసామంటే వాళ్ళు తినేసి అక్కడే పడేసేయచ్చు, లగేజ్ కూడా తక్కువ అవుతుంది వాళ్ళకి. అందుకనే మాక్సిమం నేను ఎప్పుడైనా food ప్యాక్ చేసి పంపించేటప్పుడు ఇలాంటి వాటిల్లోనే పెట్టేసి పంపిస్తూ ఉంటాను. అన్ని కడిగిన బాక్సెస్ అయినా కూడా ఒకసారి మళ్ళీ నీట్ గా కడిగేసి అయితే ఆరబెట్టేశాను. చింతపండు గుజ్జు కూడా ఉడికిపోయింది, ఫ్యాన్ గాలికైతే ఆరబెట్టేశాను. ఇక్కడ చపాతీలు చేసుకోవడానికి పిండి అంతా కూడా ఇలా చిన్న చిన్న ఉండలు చుట్టేసుకొని మూత పెట్టేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా అన్ని ఒకసారి పెట్టేసుకుంటే చపాతీలు చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది నాకు. ఇంకా pulihora కలుపుకోవడానికి అయితే ఆల్మోస్ట్ అన్నం కూడా ఉడికిపోయింది. ఇంతకు ముందు pulihora కలపాలి అంటే అన్నాన్ని గంజి ఉంచేదాన్ని, అలా అయితే పొడి పొడిగా వస్తుందని. ఇప్పుడు అలా కాకుండా అన్నం వండేటప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసామంటే ఇలా ఎగరబెట్టేసినా సరే చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇంకా అన్నం నీరు తీసే లోపు అయితే ఇక్కడ చపాతీలు చేసుకుందాము అని చెప్పనేసి చపాతీలు అయితే చేస్తున్నాను. నాకు టిఫిన్స్ అన్నిటిలో కల్లా ఈ chapati అంటే బో కష్టంగా అనిపించింది అబ్బా. ఈ పిండి కలిపి రుద్ది కాల్చి చెయ్యాలి అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కొంతమందిని అయితే నిజంగా మెచ్చుకోవచ్చు అబ్బా, రోజు డైలీ నైట్ టైం chapati తినే వాళ్ళ ఇంట్లో వాళ్ళు రోజు chapati ఏ విధంగా చేస్తున్నారో ఏమో గానీ నాకైతే ఎప్పుడో ఒకసారి చేసిన దానికి దీనికే టైం అంతా తినేస్తుందేమో అనిపించిద్ది. ఒకళ్ళు చేస్తూ ఉంటే ఒకళ్ళు కాలుస్తూ ఉంటే అంత ఎక్కువ టైం గానీ అంత ఎక్కువ కష్టం అనిపించదు. కానీ ఒక్కళ్ళే చేసి ఒక్కళ్ళే కాల్చాలి అంటే అబ్బో రోజులో దీనికే సగం జీవితం సరిపోతుంది. అబ్బో ఏదో ఒక వంద మంది చేసి పెట్టినట్టు మాట్లాడుతున్నాం అనుకుంటారేమో, ఒక్కరికైనా ఇద్దరికైనా టైం కాని టైంలో ఇలా చేయడం అంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. నిజంగా నా కోసం నేనైతే ఏదైనా చేసుకోవాలి అనుకున్నాను అనుకో, అబ్బా ఏం చేసుకుంటాంలే నేను ఒక్కదాన్నే కదా, దాంతో సరిపెట్టేసుకుందాం దీంతో సరిపెట్టేసుకుందాం, ఆ చేసుకోపోతే ఏమవుతుందిలే అని చెప్పనేసి అలా సరిపెట్టేస్తూ ఉంటాను. కానీ మా హర్షకి కానీ మా స్వామికి కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఏదన్నా కావాలి అని అడిగారంటే మాత్రం నాకు ఓపిక ఉన్నా లేకపోయినా చేయగలిగినా చేయలేకపోయినా కానీ నోరు తెరిచి చేయమని అడిగారు కదా అని చెప్పనేసి చేయకుండా అయితే అస్సలు ఉండలేను. మాక్సిమం మా వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళు అడగకుండానే నేను చేసి పెడుతూ ఉంటాను. అలాంటిది ఇలాంటప్పుడు చేయకుండా ఎందుకుంటాను, కష్టమైనా సరే చేయకుండా అస్సలు ఉండను. ఇంక ఇక్కడైతే అన్నం ఉడికిపోయింది. pulihora కోసం అని చెప్పనేసి ఒక పెద్ద డిష్ తీసుకొని దానిలో అన్నం ఆరబెట్టేసుకొని పసుపు, కొంచెం ఆయిల్, కరివేపాకు వేసుకొని కలిపేసుకున్నాను. pulihora కలిపేటప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ ఈ విధంగా చేసి చూడండి, pulihora టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇంకా అన్నం చల్లారే లోపు టైం వేస్ట్ కాకుండా ఇక్కడ చపాతీలు అయితే కాలుస్తున్నాను.
ముందు రోజే అడిగాను మా స్వామిని, తినటానికి ట్రైన్లో food ఏం చేయమంటావని. pulihora పెరుగన్నమో ఏదో ఒకటి ఒకటి చేసేయలే చాలు అని చెప్పనేసి అన్నారు.
ఇంత దూరం వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి ఒకటంటే ఎలా సరిపోతుంది, అందుకని నేను చెయ్యాలి అనుకున్నవన్నీ అయితే చేసి పంపుతున్నాను.
చపాతీలు కాల్చుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ ఆయిల్ వేసుకొని కాల్చుకోకూడదు. ఆయిల్ లేకుండా టూ సెకండ్స్ రెండు వైపులా కాల్చుకున్న తర్వాత అప్పుడు ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ కాల్చుకోవాలి. ఇలా చపాతీలు కాల్చుకుంటే చక్కగా పొంగి మెత్తగా సాఫ్ట్ గా ఉంటాయి. మామూలుగా అయితే ఇంట్లో చేసుకునే వాటికి కొంచెం ఆయిల్ తక్కువగానే యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు జర్నీలో తీసుకెళ్ళటం కదా, మరీ గట్టిగా అయిపోతాయేమో జర్నీలో అని చెప్పనేసి ఇలా కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే యూజ్ చేస్తున్నాను. నేనైతే రవ్వ లడ్డులు చేసి pulihora, పెరుగన్నము, చపాతీలు, చపాతీలోకి టమోటా కర్రీ చేద్దాంలే అని చెప్పనేసి అనుకున్నాను. రవ్వ లడ్డులు అయితే వద్దన్నారు, ఇంకా అందుకని అవి ఆపేసి మిగిలినవన్నీ అయితే చేశాను. లాస్ట్ టైం అయితే ఇంటి దగ్గర వాళ్ళకి మామిడికాయ చెట్టు ఉంటే ఆ మామిడికాయ ఇచ్చారు. ఇంకా ఆ మామిడికాయ అయితే మామిడికాయ pulihora చేసి కొంచెం టమోటా రైస్ చేసి పెరుగన్నము, చపాతీలు, టమోటా కర్రీ, రవ్వ లడ్లు ఇవన్నీ చేసి పంపించాను. ఇప్పుడు ట్రైన్ రిజర్వేషన్ ఇలా ఎర్లీ మార్నింగ్ కాదులే అండి, ఆఫ్టర్నూన్ ట్రైన్ కి అయితే రిజర్వేషన్ చేయించుకున్నారు. ఇంకా అందువల్ల అవన్నీ చేసి పంపడానికి అయితే టైం కుదిరింది. ఇంకా టైం ఉన్నప్పుడు అయితే అలా చేస్తాను, లేనప్పుడు ఇలా సింపుల్ గా చేసి పంపించేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే pulihora కోసం తాలింపు పెట్టుకుంటున్నాను. పులిహోరలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, చిటికెడంత మెంతిపిండి కూడా వేసుకోవాలి తాలింపులో. వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు మనం ఎంత మంచిగా అయితే పెట్టుకుంటామో pulihora టేస్ట్ అనేది బాగుంటుంది. ఫైనల్ గా కరివేపాకు కూడా వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత ఈ తాలింపు మొత్తం పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చల్లారి పెట్టుకున్న అన్నంలోకి అయితే చింతపండు గుజ్జును వేసుకొని కలుపుకోవాలి. నాకు ఇక్కడ చింతపండు గుజ్జు కొంచెం ఎక్కువ అవుతుందేమో అనిపిస్తుంది. సో అందుకని మొత్తం ఒకేసారి వేసి కలిపేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకుంటున్నాను. నేను అన్నం వండేటప్పుడే కొంచెం pulihora కోసం, కొంచెం పెరుగన్నం కోసం అని చెప్పనేసి రెండిటికి కలిపి వండేసాను. ఇంకా అందుకనే సగమే తీసాను pulihora కోసం. అందుకనే ఫస్ట్ ఈ చింతపండు గుజ్జులో ఉన్న పచ్చిమిర్చి మొత్తం వేసేసుకున్న తర్వాత సరిపడినంత పులుసు వేసుకొని కలిపేసుకొని తాలింపు పక్కన పెట్టుకున్నాను కదా వేయించి, ఆ తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. అన్నేసి చూడు నన్నేసి చూడు అని కూరలోకి ఉప్పు లేకపోతే ఎలా ఉంటుందో ఈ పులిహోరలో పోపు బాగోకపోతే అలానే ఉంటుంది. అందుకని పులిహోరకి మెయిన్ ఇంపార్టెంట్ తాలింపే. అన్ని వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒకవేళ మనకి సాల్ట్ చాలదు అనిపిస్తే కనుక ఇప్పుడు కొంచెం లైట్గా వేసుకొని యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను స్వామి కోసం చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను టేస్ట్ అయితే ఏం చేయట్లేదు, రుచికి సరిపడగా సుమారుగా సాల్ట్ సరిపోయినంత అయితే వేసి కలిపేశాను. ఇంకా ఈ pulihora ను అయితే స్టోర్ చేసుకోవడానికి ఇలా పెరుగు తీసుకొచ్చుకున్న బకెట్ అయితే ఇంట్లో ఒకటి ఉంది, దాన్ని కడిగి పెట్టేసుకున్నాను కదా, దానిలోకి అయితే పెట్టేసుకున్నాను.
ఈ pulihora తో పాటు పెరుగన్నం కూడా చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసమే ఇలా మిగిలిన అన్నం అంతా ఒక గిన్నెలో వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకొని పెరుగు కూడా కొంచెం ఎక్కువగా వేసుకొని అయితే కలుపుతున్నాను. ఈ పెరుగన్నం కలిపేటప్పుడు నేను అసలు వాటర్ యాడ్ చేయకుండా పెరుగే కొంచెం ఎక్కువ వేసి కలుపుతున్నాను. ఎందుకంటే కొంచెం వాటర్ వేసామనుకోండి మళ్ళీ ఎక్కడన్నా ఆరిపోయినట్టు అనిపించిద్దేమో, అది కాక పల్చగా ఉన్నట్టు అనిపించిద్ది అని చెప్పనేసి అలా కాకుండా కొంచెం ఎక్కువ పెరిగేసి కలిపి పెట్టేశాను. ఒకవేళ వాళ్ళకి తినేటప్పుడు కావాలి అనుకుంటే వాళ్ళే కలుపుకుంటారులే అని, మరీ ఉట్టి పెరుగన్నం ఏం తింటారులే అని చెప్పనేసి కొంచెం జీడిపప్పులు, మిరియాలు, చిన్న అల్లం మొక్క అవి వేసేసి ఇలా తాలింపు పెట్టేసి ఆ పెరుగన్నం పైన అయితే అలా వేసేసాను. ఇంట్లో దానిమ్మకాయ ఒకటి ఉంటే ఆ గింజలు కూడా వలిసేసి పైన కొన్ని దానిమ్మ గింజలు అయితే వేసాను. ఇలా చేస్తే దద్దోజనం లాగా కొంచెం బాగుంటుందిలే అని చెప్పనేసి ఈ విధంగా చేశాను. దానిమ్మ గింజలు ఈ పోపు వేసినప్పుడు మొత్తం కలిపి పెట్టేసేయచ్చు, కానీ వాళ్ళు తినేటప్పటికి ఆ దానిమ్మ గింజలు ఆ పెరుగన్నంలో కలిసిపోయి అంత టేస్ట్ ఉండవేమో, సప్పగా అనిపిస్తుంది ఏమో అని చెప్పనేసి అన్నంలో కలపకుండా అలా పైన అయితే వేసి పెట్టాను. వాళ్ళు తినేటప్పుడు కలిపేసి పెట్టుకుంటారు కదలే అనేసి. ఇక్కడ నా పనితనం చూసారా, చపాతీల్లోకి టమోటా కర్రీ చేద్దామని చెప్పనేసి అనుకున్నాను. ఇంకా టమోటాలు కట్ చేయడానికేమో నా దగ్గర చాకు లేదు. మూడు కట్టించుకునేటప్పుడు నెయ్యి పోసుకొని తీసుకెళ్లే టెంకాయకి పైన పీచు ఏమీ లేకుండా మొత్తం తీసేసి సాదుకొని తీసుకెళ్తారు కదా, దానికోసం అనేసి ఇంట్లో చాకు తీసుకుని వెళ్ళి మా స్వామి ఏమో టెంకాయలు సాదుకుంటున్నారు. ఇంకా నాకేమో ఇక్కడ టమోటాలు కోసుకోవడానికి చాకు లేదు.
ఇప్పుడు ఏం చేయాలా, పోనీ పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళనో ఎదురింటి వాళ్ళనో అడిగి తీసుకుందామా అంటే ఇదేమో ఉదయం పూట కాదయ్యా, తెల్లారుజామున నాలుగు గంటలకి పోయి వాళ్ళ తలుపులు కొడితే వాళ్ళు ఏమంటారు, అర్ధరాత్రి కాడ మధ్యలో దరువని ఇది ఎక్కడ సంతరా బాబా అనుకుంటారని చెప్పనేసి ఇంకా మోకాల్లో ఉన్న మెదడుకి పని చెప్పి మనకి ఎలా అయితే ఏమి టమోటాలు కట్ చేసుకోవటం కావాలి, దానికి కత్తిర అయితే ఏమి, స్పూన్ అయితే ఏమి, చాకు అయితే ఏమి, అందుకోసం అని చెప్పనేసి కత్తిర తీసుకొని కత్తిరతోనే కట్ చేసే టమోటాలని. ఇలాంటి ఆణిముత్యాలు మీ ఇంట్లో కూడా ఎవరన్నా ఉంటే కమెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచించుకుంటూ కూర్చొని టైం వేస్ట్ చేసుకోవడం కంటే ఎలాగోలా చేసేయటమే కదా మనం ముందుకు కావాల్సింది టైం లేనప్పుడు.
మన మెదడు ఉండేది మోకాళ్ళు అయినా కానీ ఇలాంటి టైంలో మాత్రం బాగా పనిచేస్తుంది. ఇంకా ఇక్కడైతే చపాతీల్లోకి టమోటా ఎగురైతే చేస్తున్నాను. ఇది కూడా చెప్పాలా అనుకుంటారు, నా స్టైల్లో ఒకసారి మీకు కూడా సింపుల్ గా అలా అలా చెప్పేస్తాను, ఒకసారి చూసేయండి.
గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్ని వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న టమోటాలు వేసుకోవాలి. ఇక్కడ నేను స్వామి కోసం చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయ అయితే వేయట్లేదు. టమోటాలు వేసాక టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని కొంతసేపు మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి టమోటాలు. ఆ టమోటాలు మగ్గే లోపు అయితే ఇక్కడ ఇరుముడి కోసం నెయ్యి తీసుకొస్తారు కదా, ఆ నెయ్యి ఉదయాన్నే ఇలాగే పట్టుకొని వెళ్ళామంటే అది పేరుకొని పోయి ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పని ప్యాకెట్ ఓపెన్ చేసుకొని ఒక చిన్న టిఫిన్ లో అయితే ఇలా పోసుకొని పెట్టుకున్నాను.
ఆ ప్యాక్
ఉదయం వెళ్ళేటప్పుడు ఒకసారి వేడి చేసుకొని తీసుకెళ్తే నెయ్యిని టెంకాయలు పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రతి సంవత్సరం మాల వేసుకొని శబరిమల వెళ్ళేసి వచ్చిన తర్వాత ఆ మాల వేసుకున్న బట్టలు కానీ లేకపోతే ఇరుముడు సంచులు కానీ శుభ్రంగా ఉతికేసి ఇలా ఒక బ్యాగ్ లో కానీ సంచిలో కానీ పెట్టేసి ఇలా పైన పెట్టేస్తాను.
శుభ్రంగా
మళ్ళీ ఇలా ఇరుములు కట్టించుకునేటప్పుడు ఆ బ్యాగ్ ను ఓపెన్ చేసి కావాల్సినవన్నీ తీసి పక్కన సర్దుకుంటాము.
ఇప్పుడైతే టమోటాలు బాగా మగ్గిపోయినాయి. ఇందులోకి మన టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకొని ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ టమోటా ఇగురులోకి అయితే నేను అస్సలు వాటర్ యాడ్ చేయట్లేదు, మొత్తం కూడా నూనెలోనే మగ్గిచ్చేసుకున్నాను.
చపాతీలోకి ఇలా టమోటా ఇగురు కానీ పన్నీర్ కర్రీ కానీ లేదా పప్పు కానీ ఏదైనా బాగానే ఉంటుంది. పప్పు చేసి పెడదాము అంటేనేమో అది ఒక్క పూట కంటే కూడా ఎక్కువ ఉండదు, స్మెల్ వచ్చేస్తుంది జర్నీలో.
పోనీ పన్నీర్ కర్రీ చేద్దామంటే మా వాళ్ళు తీసుకురారు, నేను చేయను.
అందుకనే నాకు వచ్చింది వాళ్ళకి నచ్చింది వాళ్ళు తినేది ఈ టమోటా కర్రీనే చేసి పంపిస్తున్నాను.
టమోటాలని ఇలా నూనెలోనే ఎక్కువసేపు మగ్గిచ్చేస్తాం కాబట్టి రెండు రోజులు ఉన్నా కానీ ఏం కాదు, బాగానే ఉంటుంది.
ఇప్పుడైతే ఇరుముడు కట్టించుకునేటప్పుడు కావాల్సినవన్నీ అయితే సర్దుతున్నాను.
ఇరుముడు కట్టించుకోవడానికి కావాల్సిన సంచులు, ఇరుముడు సామాను, ఇలా ఒక బ్లౌజ్ పీసు, టెంకాయలు అన్నీ అయితే ఒక దగ్గర సర్ది పెట్టుకుంటున్నాను.
మామూలుగా అయితే food ప్రిపేర్ చేసి ఇవ్వటం వరకే నా బాధ్యత. ఈ సర్దుకోవడం సెక్షన్ అంతా మా స్వామిదే. ఆయన సర్దుకోమని చెప్తే పూట చేసే పని రోజు చేస్తాడు. అదే కాక నాలుగు వస్తువులు పెట్టాల్సి వస్తే రెండు పెట్టుకుంటాడు, రెండు మర్చిపోయి ఇచ్చేస్తాడు. తీరా గుళ్ళోకి వెళ్ళినా చూస్తే అయ్యో మర్చిపోయానే ఇంట్లో అంటా ఉంటాడు. ఇంకప్పుడు కావాలంటే అప్పుడప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి, అందుకని చెప్పనేసి ముందు జాగ్రత్తగా అన్ని చూసి నేనే సర్ది పెట్టుతున్నాను.
ప్రతిసారి ఇరుముడు కట్టించుకునేటప్పుడు ఇలా కొత్త దుప్పటైతే తీసుకోవాలి. ఇంకా ఈసారి ఇరుముడు కట్టించుకునేటప్పుడు ఈ దుప్పటైతే తీసుకున్నారు. వీటికి పిల్లో కవర్స్ కూడా వచ్చినాయి.
ఇంకా ఇరుముడు సామాన్ సర్దటం అయితే అయిపోయింది. ఇంకా food ప్యాక్ చేయాలి. food కూడా ఆల్మోస్ట్ ప్యాక్ చేసేసానులేండి, ఈ కూర వరకే ఒకటి ప్యాక్ చేయాలి.
ఇంకా
ఫైనల్ గా నేను చేసిన కళాఖండాలన్నీ ఇవన్నమాట. pulihora, పెరుగన్నం, chapati లు, ఇలా టమోటా కర్రీ. ఒకవేళ కర్రీ చాలదేమోనని చెప్పనేసి ఇంట్లో కొంచెం టమోటా పచ్చడి, ఊరగాయ పచ్చడి ఉంటే అది కూడా పెట్టేసాను.
పెరుగన్నంలో
అన్నంలోకి కానీ కూరలోకి కానీ సాల్ట్ చాలకపోతే కలుపుకుంటారులే అని చెప్పనేసి ఒక చిన్న ప్యాకెట్లో ఇలా సాల్ట్ కూడా ప్యాక్ చేసి పెట్టాను. ఇంకా కర్రీ అది వేసుకోవడానికి ఇలా ప్లాస్టిక్ స్పూన్లు అయితే ఒక రెండు మూడు పెట్టాను. ఇలా చిన్నగా టిఫిన్ ప్లేట్లు కూడా ఒక రెండు మూడు పెట్టేశాను. పెద్ద బఫే ప్లేట్లు అవి అయితే వెళ్ళేటప్పుడు కొనుక్కుంటాను అన్నారు. ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఇంట్లో కొన్ని ఉన్నాయి, ఇవి దేనికన్నా అయితే వాడుకుంటారులే అని చెప్పనేసి ఒక ఆరేడు ప్లేట్లు అయితే పెట్టాను.
అవసరమైతే
ఇంకా ఈ కూర బయటికి పోతుందేమో అని చెప్పనేసి ఒక కవర్లో కట్టేసి పెడుతున్నాను. ఇలా పెడితే ఒకవేళ లీక్ అయినా కూడా బయటికి రాకుండా ఉంటుంది కదా, సో అందుకోసం అనేసి పెట్టాను.
chapati లు
పెట్టడానికి food ప్యాకింగ్ కవర్లు తీసుకొస్తారేమోనని వెయిట్ చేశాను, కానీ అవి లేవు. ఇంకా అందుకోసమే ఎందులో పెట్టాలో తెలియక ఇలా పెట్టేసి ప్యాక్ చేసేసాను. ఇలా ఎక్కడికన్నా దూరం వెళ్తున్నప్పుడు అక్కడ food ఎలా ఉందో, తిన్నారో లేదో అని ఆలోచించుకుంటూ కూర్చోకుండా నా చేతులతో ఇలా చేసి పంపించాను అనుకోండి, అమ్మయ్య మంచిగా తింటారులే అనిపించింది. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మీరు నాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. అలాగే మీరిచ్చే లైక్ వల్ల నా వీడియోని యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది.
నా వీడియోకి మీరిచ్చే లైక్స్, మీరు పెట్టే కామెంట్స్ చూసినప్పుడల్లా ఈ వీడియోకి పడ్డ కష్టం అంతా మర్చిపోయి హ్యాపీగా అనిపిస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇరుముడి vlog అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.